స్థానిక విఎల్ పురంలో వేంచేసియున్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయం వద్ద నలభై ఏడవ సంవత్సరం గణపతి నవరాత్రి మహోత్సవాలను ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఉత్సవాల ముగింపు సందర్భంగా శనివారం జరిగిన భారీ అన్నదాన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ప్రారంభించి భక్తులకు ఆహార పదార్థాలు వడ్డించారు. వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఏటా గణపతి నవరాత్రి మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ ఏడాది కూడా అదేవిధంగా భారీ గణనాథుణ్ణి ప్రతిష్ఠించి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం కుంకుమ పూజలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరిగాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది భక్తులకు అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ తరపున వాసిరెడ్డి బాబీ, ఆలయ కమిటీ తరపున చొప్పెర్ల వీరభద్రరావు మాట్లాడుతూ నగరంలో ప్రతి ఏడాది తామే ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తామన్నారు. ఈ ఏడాది కూడా భారీ విగ్రహాన్ని పండుగ వాతావరణంలో నిమజ్జనం చేశామన్నారు. ఈ ఉత్సవాల నిర్వహణకు, అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న స్థానిక పెద్దలు, వ్యాపారులు, పుర ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. భవానీలు స్వాములకు ప్రత్యేకంగా ప్రసాద వితరణ గావించారు. మహిళలకు సిట్టింగ్ విధానంలో, పురుషులకు బఫే విధానంలో భోజనాలు నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు రంగాపు రామకృష్ణ, సెక్రటరీ పంచికట్ల శివప్రసాద్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
విఎల్పురం సెంటర్లో శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి గణపతి నవరాత్రి మహోత్సవాలు మేము నలభై ఏడు సంవత్సరాలు అవుతుంది స్వామివారి గుడి స్థాపితం చేసి, ఇది నలభై ఏడో సంవత్సరం జరుగుతుంది. ప్రతి సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఈ సంవత్సరం కూడా ఇంకా బాగా జరుపుకున్నాం. అలాగే గణపతి నవరాత్రి మహోత్సవాలు ముగించుకుని ఈరోజు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి పదిహేను నుండి ఒక ఇరవై వేల మంది వరకు భక్తులు హాజరవుతారు. ఈ కార్యక్రమం నిమిత్తం విఎల్పురం పుర ప్రజలు అలాగే ప్రముఖులు అందరూ కూడా మాకు పూర్తిగా సహకరిస్తున్నారు.
రాజమండ్రికి గర్వంగా చెప్పుకోదగే ఉత్సవాలు జరుపుతున్నామంటే అది మా పుర ప్రజలు మరియు మాకు సహకరించిన పెద్దలు, వ్యాపారవేత్తలకి ధన్యవాదాలు. అలాగే స్వామివారి మహా అన్నదానం గత నలభై ఏడు సంవత్సరాల్లో విఎల్పురంలో జరిగిన మహా అన్నదాన కార్యక్రమంలో సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది వరకు పాల్గొనడం జరుగుతుంది. అలాగే స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించడానికి చుట్టుమూలల అంటే మీకు నావారం మొదలుకొని ఇలాగ రాజమండ్రి పుర ప్రజలు చాలా వరకు హాజరవడం జరుగుతుంది ఇక్కడ.